అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ముస్లిం హదీసు గ్రంథం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: మన్ కానా యూమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిరి ఫల్ యుక్రిమ్ జైఫహు. అంటే Allah ను, అంతిమ దినాన్ని విశ్వసించేవారు తమ అతిథుల్ని గౌరవించాలి. అలాగని అతిథులు రోజుల తరబడి ఉండకూడదు. మనకి ఎవరైతే భోజనం పెడతారో వారికి భారం కానంత వరకు ఉండాలి. అంటే మూడు రోజులు లేదా నాలుగైదు రోజులు అంతే. ముస్లిం హదీసు గ్రంథం ప్రకారం మన్ కానా యూమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిరి ఫల్ యుస్ సీన్ ఇలా జాహిరి. అంటే Allah ను, అంతిమ ప్రళయ దినాన్ని విశ్వసించేవారు తమ ఇరుగు పొరుగు వారి పట్ల మంచిగా మెలగాలి. మంచిగా మెలగాలి అంటే మన ఆస్తులు వాళ్ళకేం రాయాల్సిన అవసరం లేదు, వాళ్ళ ఆస్తులు మనకేం అవసరం లేదు. మామూలుగా నవ్వుతూ పలకరిస్తే చాలు. అబు దావుద్ సహీ హదీస్ గ్రంథం ప్రకారం ఇన్నల్ బజాజత మినల్ ఈమాన్, నిడారంభరమైన జీవితం విశ్వాసంలో ఒక భాగమే అవుతుంది. సాదా సీదా జీవితం ఇమాన్లో ఒక భాగం అవుతుంది. మనం ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, మనము పేదవారి ఇళ్ళకి వెళ్ళినప్పుడు, మధ్యతరగతి వారి ఇళ్ళకు వెళ్ళినప్పుడు సాదా సీదాగానే వెళ్ళాలి. మనల్ని చూసి వాళ్ళు ఈర్ష్యపడడం అనేది తర్వాత సంగతి. ముందుగా మనల్ని చూసి వాళ్ళు బాధపడకూడదు. మనం వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళ దగ్గర అవి ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఇవి ఉన్నాయి అని చర్చించుకోకూడదు. అది చాలా గొడవలకి దారితీస్తుంది. లేదు ధనికుల నుంచి ఆహ్వానం వచ్చింది అంటే మనం సాదాగా వెళ్తే మనకి విలువ ఇవ్వరు. ఎక్కడ ఏ విధంగా పాటించాలో అక్కడ ఆ విధంగానే ఉండాలి. బుఖారీ, ముస్లిం హదీస్ గ్రంథాల ప్రకారం అల్ హయావు షుఆబతుం మినల్ ఈమాన్, సిగ్గు బిడియం విశ్వాసంలో భాగమవుతుంది. విచ్చలవిడితనం మనిషిని ఇమాన్ నుంచి దూరం చేస్తుంది. విచ్చలవిడితనము, చెడు అలవాట్లు, బహుదైవారాధన ఇవన్నీ కూడా ఇమాన్ నుంచి మనల్ని దూరం చేస్తాయి. బుఖారీ హదీస్ గ్రంథం ప్రకారం ఖైరుకుం మన్ తాల్లమల్ ఖుర్ఆనా వా అల్లమహ. దీని అర్థం ఏమిటంటే, Quran ను, దివ్య Quran ను నేర్చుకొని ఇతరులకు నేర్పించేవారు మీలో అందరికంటే ఉత్తములు. ఎవరైతే Quran ను నేర్చుకొని మన పిల్లలకి కానీ లేదా ఇరుగు పొరుగు వారికి కానీ నేర్పిస్తే వాళ్ళు చాలా ఉత్తములు. అలాగే మనము మన ఇంట్లో దేవుని గురించి, Islam గురించి అందరూ కలిసి కనీసం ఒక రెండు నిమిషాలు చర్చించుకుంటే దైవదూతలు మన కోసం, మన కుటుంబ సభ్యుల కోసం ప్రార్థన చేస్తారు.